హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏంటి షాప్ ఖాళీగా జుంచుతున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, షాపుకు కింద మొత్తం మ్యాట్ మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. అసలు కాలేస్తే కిందకి వంగిపోయి ఇరిగిపోయింది మొత్తం. అందుకని సరుకు కూడా చాలా రోజుల నుండి సరుకు తేవట్లేదు అన్నట్టు. అందుకే అది మొత్తం రిపేర్ చేపిద్దామని తీసేసి సామాన్ మొత్తం బయట పెట్టేశాం. చూడండి, మొత్తం చేసేసరికి అసలు ఎంత ఇబ్బంది అయిపోయిందో మాకైతే మాత్రం. మొత్తం తీసాము చూడండి ఎంత అసలు ఫస్ట్ తీసినప్పుడు ఇక్కడ ఒక రాడ్ ఇక్కడ ఒక రాడ్ ఉందండి. ఆ వీడియో తీద్దాం అనుకున్న తీయలేదు కానీ కుదరలేదు రాడ్డు. అందుకని మళ్ళీ రాడ్లు వేయించాము కింద సపోర్ట్ కోసం, ఎక్కువ సపోర్ట్ ఉండాలని రాడ్లు వేయించి ఈసారి ఏం చేసామంటే ప్లేవుడ్ వేయకుండా చెక్క తెప్పించాము మందంగా, ఏప చెక్క తీసుకొచ్చేసాము. ఒక్క రాడ్ వచ్చి వెయ్యి రూపాయలండి రాడ్డు. ఆ చిన్న రాడ్ వచ్చి ఒక్క రాడ్ వచ్చి వెయ్యి రూపాయలు. అలా నాలుగు రా నాలుగు రాడ్లు వేయించాము మేము. ఆ రాడ్లకు తుప్పు పట్టకుండా ఇక మా వారైతే పెయింట్ వేస్తున్నారు. పెయింట్ వేసేసి నేను కూడా వేసా కానీ ఏ వీడియో తీయడం అయితే కుదరలేదు. వీడియో అయితే తీసాను కానీ నేను చేసేట <laughs> నేను వేసేటప్పుడు ఎవరు తీయలేదు వీడియో, మా వారు లేరు, బయటికి వెళ్ళారు, అందుకని వేసాను. ఆయన ఈ ఈ వెల్డింగ్ చేసేవాళ్ళు కూడా చెక్క వేస్తామని ఒప్పుకొని చేశారన్నట్టు. వాళ్ళకేమో అవి చేయడానికి రాక మొత్తం అసలు మాకైతే అంటే చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఆ రోజు ఇక వాళ్ళు వెల్డింగ్ చేశారు, వెళ్ళిపోయారు. ఇక మాకు చెక్క పెట్టడానికి ఎవరు లేకపోతే మళ్ళీ వేరే కార్పెంటర్ని తీసుకొచ్చి చేసే చేయించేసరికి మొత్తం టైం అయితే పదకొండు అయిందండి. నైట్ పదకొండు అయింది. నైట్ పదకొండు గంటలకి మళ్ళీ చెక్క పరిచినాక చెక్క చెక్కలకన్నిటికీ పెయింట్ వేసేసి మా వారైతే పాపం నైట్ అంతా బయటనే ఉన్నారు. ఎందుకంటే సామాను ఉంది కదండి, వర్షం వచ్చింది. మళ్ళీ ఆ వర్షం వస్తే సామాన్ సామాన్లకి బస్తా కప్పి పరకం కప్పాము మొత్తం. ఇంకా సామాన్లు తడవకుండా అయితే ఉంచాం కానీ బయటనే కూర్చొని ఉన్నారు మా వారైతే. చెక్కలకి పెయింట్ వేసినామండి, అది ఆరాలి. ఆ పెద్ద పెద్ద సామాను ఉన్నాయి, ఆ సామాను లోన పెట్టలేము, అందుకని అలానే కూర్చుండిపోయారు. ఇంకా తెల్లారుజామున ఇక నాలుగు గంటలకి చెక్క గినక పెయింట్ వేసింది ఆరిపోయింది. ఇంకేం చేయ నేను మా వారు కలిసి మ్యాట్ కూడా వేసేసామండి. మ్యాట్ వేసేసిన తర్వాత ఫైనల్గా ఈ రోజైతే మాత్రం సరుకు తీసుకొచ్చాము షాప్లోకి. చూడండి ఎంత కలకలాడిపోతుందో సరుకు. ఎంతైనా సరుకు ఉంటేనే కదండి షాపు నిండుగా కనిపించేది. అందుకే సరి ఈరోజు సరుకు తీసుకొచ్చి వీడియో చేశాను. లాంగ్ వీడియో చేద్దామని అది తీసి పెట్టా. ఇది తీసి కూడా మూడు రోజులు అవుతుంది. సరుకు తెచ్చింది అయితే ఈరోజు అన్నట్టు. చూడండి సరుకు తీసుకొచ్చి పెట్టాము నిండుగా. ఎలా ఉంది మా షాపు సరుకు ఉండటం వల్ల? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ చేయండి, కంపల్సరిగా మర్చిపోకండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. చూడండి సరుకు తీసుకొచ్చాం ఫైనల్గా అయితే ఎంత బాగుందో కదండి. సరుకు లేక సామాన్ లేక మొత్తం అది ఖరాబ్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డామండి మేమైతే. సరుకు తేవడానికి ఓ పదివేలు అయినాయి మామూలుగా. ఇంకా సరుకు తెచ్చేది ఉంది, ప్రస్తుతానికి అవి తేడానికే పదివేలు దాకా అయిపోయాయి. అలా మ్యాట్ గినక కింద చెక్క వేసినందుకు అవి ఒక పదివేలు. ఇంకా ఇవి తేవాలండి, పప్పులు ఉప్పులు అవి తేవాలి. ఫ్యాన్సీ ఐటెం కూడా ఉంది.
గాజులు కనుక సరుపులు అన్నీ సెల్ఫ్లో అన్నీ చదిరేసామన్నట్టు నిండుగా కలి కనిపించడానికి. పప్పలు చూడండి, చాలా పప్పలు తెచ్చాము. పప్పలు కనుక బాగానే వెళ్తాయండి షాప్లో ఉంటే మాత్రం. మా వాళ్ళు సగం తింటారు, సగం అమ్ముకోవడం అవుతుంది అన్నట్టు. చూడండి ఫైన్గా ఎలా ఉంది మా షాప్ అయితే, బాగుంది కదా. సామాన్లు ఉంటే నిండుగా ఇంకా చాలా సామాన్లు, ఇంకా పది పదిహేను వేలు దాకా సరుకు పట్టిద్దండి. తేవాలి, తీసుకొచ్చినాక ఆ వీడియో కూడా చేస్తాను. షాంపులు అయితే ఫస్ట్ ఇవన్నీ ఇవస ఇటు ముందు దండ ముందు ఉండేయండి కాటా దగ్గర ఇక్కడ ఉండేవి. కానీ నేను ఏం చేసిందంటే అవన్నీ వెనకాల వేసేసి లేస్ ప్యాకెట్లు ముందుకు వేసాను. ఎందుకంటే లేస్ ప్యాకెట్లు ఎక్కువ కనిపిస్తాయి కదా, అందుకని ముందుకు వేసేసాను. ఓకే అండి, బాయ్.